This is Asha, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి చాలా ఎమోషనల్ వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోలోకి వెళ్తే ఇవాళ మేము పెనుగంచిపోలు తిరుపతమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాం. మేము గుంటూరు నుంచి వెళ్తున్నాం కాబట్టి మనకి 2 సార్లు కృష్ణానది అనేది కనపడుతుంది. ఒకటి బ్యారేజ్ దగ్గర, ఒకటి ఇక్కడ. నందిగామ దాటాక హైవే దిగితే మన పెనుగంచిపోలు వెళ్ళే దారి వస్తుంది. 11 నుంచి 15 వరకు తిరునాళ్ళు జరగబోతుందని మాకు కూడా తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా మేము ముందు రోజే వచ్చేసాం. అంటే 9వ తారీఖు వచ్చాము మేము. తిరునాళ్ళ హడావుడైతే స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చింది సండే కాబట్టి ఇంకా రష్ ఎక్కువగా ఉంది. కార్ పార్క్ చేసుకుని మేమైతే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా పొంగల్ చేయడానికని లోపలికి వెళ్ళామండి. కోడిని తీసుకున్నాము, లోపలికి వెళ్ళాము. మనకి బయట అంతా బాగోదు, టెంపుల్ వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ మనకి ఒక అంటే మనం చేసే పొంగల్ని బట్టి మనకి టోకెన్ అది తీస్తున్నారు. మనం టోకెన్ తీసుకునే దగ్గరే కుండలు అన్నీ కూడా అమ్ముతున్నారండి. మనం వాటిల్లో మనం పొంగల్ అనేది పెట్టుకోవచ్చు. ఇంటి దగ్గర నుంచి కూడా కొంతమంది తెచ్చుకుంటున్నారు. నేనైతే తీసుకెళ్ళలేదండి, అవి తీసుకెళ్ళి కూడా చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ తీసుకొని చేసుకున్నాను. ఇది మీకు డిస్ప్లే ఇస్తున్నాను చూడండి, అవి ఎంతెంత రేట్లు ఉన్నాయి, మనం పొంగల్ చేయడానికి ఎంత తీసుకుంటారు అనేది కూడా పెట్టాను. ఇది ఇలా ఉంటుందండి లోపలికి వచ్చిన తర్వాత. ఇదంతా టెంపుల్ వాళ్ళదేనండి. మనం శుభ్రంగా ట్యాప్స్ ఉన్నాయి, అన్నీ తీసుకొచ్చుకొని మనం ఇక్కడ పొంగల్ చేసుకోవాలి. ఇక్కడ చక్కగా పొంగల్ చేసేసుకొని లోపలికి వెళ్ళి మనం అమ్మవారికి బోనం అనేది సమర్పించుకుంటాము. ఇక్కడ పొంగల్ చేయడానికి మేము స్టార్ట్ చేసామండి. ఇక్కడేనండి మాకు మొదలైంది. పొంగల్ పెట్టడానికి కుండనంతా శుభ్రం చేసి పసుపు కుంకుమ పూదిచ్చి పాలు పోసాను. పోసిన తర్వాత ఎంతసేపటికి నాకు పాలు అనేది పక్కన ఆంటీ పెట్టేశారండి నాతో పాటు. అస్సలు పొంగనేదే రాలేదు చాలాసేపటి వరకు. ఆంటీ పొంగలైపోతే అయిపోయింది. ఎందుకని రావట్లేదని దండం పెట్టుకున్నాం. అందరం దండాలు పెట్టామండి. అమ్మవారు పరీక్ష పెట్టిందండి మమ్మల్ని. ఇంకా నేను ఇంట్లో మా వారు నాకు చెప్పకుండా మొక్కుకున్నారంట, ఎందుకు ఈయన ఇలా చేస్తారు నాకు చెప్పకుండా అని మనసులో అనుకున్నాను. అనుకున్నది అమ్మవారు వినేశారు. విని నాకు పరీక్ష పెట్టారండి. నేను ఏడ్చి దండం పెట్టుకున్నాను. అప్పుడైతే నాకు పొంగు అనేది వచ్చింది. చాలాసేపటి వరకు పొంగు రాలేదు. నేను కళ్ళెమ్మటి నీళ్ళైతే ఎప్పుడు పెట్టానో అప్పుడు పొంగు వచ్చిందండి. సో ఎదురుగా చూస్తున్నారు కదా ఆ ఆంటీ పక్కన చూడండి, ఆ ఆంటీ పొంగల్ నాతో పాటే పెట్టారు. ఆ ఆంటీ పొంగల్ అయిపోయింది, నా పొంగల్ అయితే అవ్వలేదు. అందరం దండాలు పెడుతున్నామండి ఇలాగా. ఆ ఆంటీ పక్కన ఆంటీది అయితే అయిపోయింది. ఇప్పుడు పొంగు వచ్చిందండి. ఎప్పుడైతే నేను కళ్ళు పెట్టుకున్నానో అప్పుడు పొంగొచ్చింది. అమ్మవారు నన్ను పరీక్షించారు. చూసారా, అయిపోయింది. ఇంక బియ్యం వేసేసుకొని పొంగల్కి రెడీ చేస్తున్నానండి.
అమ్మవారు ఎంత పరీక్ష పెడతారో చూసారా? మనం ఏమీ అనుకోకూడదండి. మనం అనుకున్నా కానీ మనసులో అమ్మవారికి తెలిసిపోయిద్దండి. ఎంత సత్యంగా అమ్మవారంటే నాకు అప్పుడే తెలిసిపోయింది, అమ్మ పరీక్ష పెట్టిందని తెలిసిపోయిందండి. ఇంకా పొంగల్ అయితే ఉడుకుతుంది. ఆ పక్కన వాళ్ళు, నా పక్కన పొంగల్ చేసేవాళ్ళు పెట్టుకుంటున్నారండి, రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళు నన్ను ఆట పట్టిస్తున్నారండి. నేనేమో హైట్ తక్కువ ఉన్నాను, పొయ్యి ఏమో హైట్ ఎక్కువగా ఉంది. అక్కకి ఆ కుండ అనేది కనపడట్లేదు, అక్కకి స్టూల్ వేయాలి, మీకు తెలియట్లేదు, అర్థం అవ్వట్లేదు అని అంటున్నారు. ఇదేనండి మేము తీసుకున్న పుంజు. పొంగలైతే ఉడికిపోయిందండి. బోనం తయారు చేసాము. బోనం మా తమ్ముడైతే ఎత్తుకున్నాడండి. ఇక్కడేనండి స్టార్ట్ అయింది. బోనం ఎత్తుకున్నాడు మా తమ్ముడు. ఇదేనండి, ఇంకా ముందు ముందు తెలుస్తుంది మీకు ఆ బోనం మా తమ్ముడే ఎందుకు ఎత్తుకున్నాడని. ఇంకా మేము ముందుకు వెళ్తున్నాము, టెంపుల్కి వెళ్తున్నామండి. కోడిని తీసుకొని ఆ బోనాన్ని అయితే తీసుకొని ఆ తప్పెట్ల వాళ్ళు కూడా వచ్చారండి. గుడి చుట్టూ ప్రదక్షిణలు 3 ప్రదక్షిణలు అయితే చేయాలి మనం. ఆ తప్పెట్లు కొడుతున్నారు కదండి, వాళ్ళతో పాటు మేము అందరం కలిసి ముందుగా ఇంకా మూడు రౌండ్లు అయితే తిరగాలి. 3 రౌండ్లు తిరిగాము. వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము చిన్నపిల్లలప్పుడు బల్లకట్టు మీద వెళ్ళామండి తిరుపతమ్మ తల్లి గుడికి. మీరు ఎంతమంది అయితే వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. మీకు తెలుసా అసలు దాని గురించి? మేమైతే చిన్నపిల్లలప్పుడు 2-3 సార్లు బల్లకట్టు మీద వెళ్ళామండి. ఇప్పుడు బ్రిడ్జీలు కట్టడం వల్ల మనకి అది ఇబ్బంది లేకుండా పోయింది. ఇది గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి మనకు ప్రదక్షిణ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి మనం ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ ముగించుకొని లోపలికి రావాలి. తిరునాళ్ళు అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రభలు అయితే కడుతున్నారు, చూడండి మీరు. ఈ టెంపుల్లో గోపయ్య స్వామి, తిరుపతమ్మ తల్లి జంటగా కనపడతారండి మనకి. ఇక్కడ డప్పులు కొట్టేవాళ్ళు 100 అండ్ 150కి పర్సన్ తీసుకుంటారండి.
చూడండి ఇక్కడ మా బుడ్డది ఏం జరుగుతుందో ముందు ముందు అనేది దానికి తెలియక ఎంత సంతోషంగా నవ్వుతుందో. ముందుందండి దీనికి ముసళ్ళ పండగ.
ఏం డాక్టర్ మాయా అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు. In front there is crocodile festival.
ప్రదక్షిణాలు అయిపోయినాయండి. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళాలి. పర్ పర్సన్కి 50 రూపీస్ పెట్టి శీఘ్ర దర్శనానికి అయితే టికెట్లు తీసుకున్నాం. ఇది గోశాల అండి, టెంపుల్ పక్కనే ఉంటుంది. అదేనండి ఇందాక నుంచి చెప్తున్నా కదా అసలు విషయం అని, ఇదేనండి. మా బుడ్డదానికి చెవులు కుట్టిస్తున్నాం, అదే మా స్నేహ పాపకి చెవులు కుట్టిస్తున్నాం.
ఇటు చూడు, ఇటు చూడు.
చూడండి అసలు ఉదయం నుంచి ఎన్ని కొనిస్తున్నారు అని ఎంత సంతోషంగా చిందులేసిందో పాపం.
కొట్టేయండి తాతయ్య.
చూడండి ఒక్క దెబ్బకి వెర్రికేక పెట్టింది పాప పాపం.
బ్యాగ్ తీద్దామా?
అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది. అదిగో అదిగో అదిగో, పావురం పావురం పావురం.
ఐసి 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 కొనుక్కురా పెద్ద. ఐస్ ఐస్ పెద్ద. అమ్మ బొమ్మలు సీలు తెస్తావా? ఐసి పెద్ద ఐసి తీసుకురా.
ఐసి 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 ఐసి, పెద్ద ఐసి, పెద్ద ఐసి. అదిగో అదిగో.
నిజంగానే అందరు ఇట్టే చూస్తున్నారు. అయిపోయిందమ్మా.
అమ్మా, అయిపోయింది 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 అయిపోయింది. ఇదిగో బొమ్మది బొమ్మతి బొమ్మతి బొమ్మతి. ఇదిగో బొమ్మ బొమ్మ. ఇదిగో
బొమ్మ తీయమ్మా.
చేది చేది చేది.
ఇంత నొప్పి కూడా మాయమైపోయిందండి. ఐస్ క్రీమ్ కొనిగానే సెట్ అయిపోయింది. మీకు తెలుసా ఇలా ఐస్ క్రీమ్ కొనిగానే సెట్ అయిపోతారనని? చూడండి చెవులు కుట్టించుకొని ఇంకా మేము కోడిని కోసుకున్నాం కదండి. వండుకోవడానికి ఒక రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్కి వచ్చేసి 500 తీసుకున్నారండి. ఇలా ఉంటుంది రూము. మనకు ఒక చాప, ఒక స్టవ్, ఈ రూము ఇచ్చారు. మనము తీసుకెళ్ళిన కోడిని కోపించుకున్నాం కదండి, అది కట్ చేసుకొని వండుకొని తినేసి మళ్ళీ ఒక టెంపుల్ చుట్టూ ఒక కారుతో ఒక రౌండ్ వేద్దామని తిరుగుతున్నామండి. చిన్న షాపింగ్ కూడా చేసాము, అది కూడా చూపిస్తాను చూడండి. రౌండ్ అయితే వేస్తున్నామండి. అయిపోయింది చూడండి. మేము టెంపుల్ చుట్టూ ఇలా తిరుగుతున్నప్పుడు ఇలా ఒక క్లిప్ అయితే తీసాము.
చిన్న షాపింగ్ అయితే చేసామండి. చూడండి ఏం తీసుకున్నాము. రోజ్ ఫ్లవర్ బంచెస్ అయితే 2 తీసుకున్నానండి. కుమ్మరి మేలిమాంబ, శాలివాహన చక్రవర్తి విగ్రహాలు అయితే ఉన్నాయి. వీళ్ళు దేనికి ప్రతిష్టో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు దీని గురించి. మేమైతే ఇంటికి బయలుదేరాము. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు బైక్ మీద వెళ్ళినా కార్లో వెళ్ళినా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మనం వెళ్ళే దారిలో 3 యాక్సిడెంట్లు అయితే చూశానండి. వాళ్ళు మనం జాగ్రత్తగా ఉన్నా వాళ్ళు జాగ్రత్తగా ఉండరు. అందుకని మనమే జాగ్రత్తగా ఉందాం. చాలా జాగ్రత్తగా ఉండండి. మన కోసం ఇంటి దగ్గర ఒకళ్ళు ఎదురు చూస్తూ, ఎవరో ఒకళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా, అదే మన మైండ్లో పెట్టుకొని ఆలోచిస్తూ వెళ్ళండి. ఓకేనా? ఇది వచ్చేసి ఇబ్రహీంపట్నం థర్మల్ పవర్ ప్లాంట్ అండి. ఇంకా మనం ప్రకాశం బ్యారేజ్కి అయితే వచ్చేసాము, vijayawada. ఇది కృష్ణానది, prakasam barrage వచ్చేసాము. చూడండి అటువైపు బ్రిడ్జి కనపడుతుంది కదా, ఆ బ్రిడ్జి మీద గూడ్స్ అయితే వెళ్తుందండి. చాలా స్లోగా వెళ్తుంది. మన కారు ఎంత స్లోగా వెళ్తుందో అది కూడా అంత స్లోగా వెళ్తుందండి. మీరు ఎంతమంది అయితే తిరుపతమ్మ తల్లి గుడికి వెళ్ళాము అని కామెంట్ చేయండి. వెళ్ళకపోతే వెళ్ళలేదని కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటా మరి, బాయ్.